నమస్తే, welcome to Sri Media. Present మనం యాత్ర టూ ప్రీమియర్ షోకి వచ్చాము. ఇక్కడ మొత్తం ఏపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. సో ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఈ మూవీ ఈ టైంలో రిలీజ్ చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది అనేది ఇక్కడ ఉన్న వచ్చిన ప్రతి ఒక్క ఎంపీని, ఎమ్మెల్యేని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నాతో పాటు వచ్చేయండి. సార్ సార్ నమస్తే సార్. ఇప్పుడు యాత్ర టూ అనే మూవీ ద్వారా కేవలం రాజశేఖర రెడ్డి గారిని మళ్ళీ గుర్తు చేసి సింపతి గెయిన్ చేసుకోవడానికి ఈ మూవీ తీశారు అని చెప్పేసి అంటున్నారు. మీరు ఏమంటారు సార్?
ఇది సింపతికి ఏం చేసేది కాదు. అది సినిమా. రాజశేఖర రెడ్డి గారు కూడా ఆ స్థాయిలో ప్రజల ఆదరాభిమానాలు పొందగలిగినారంటే ఆయన ప్రజల పట్ల, ఆయన పడ్డ ప్రజల కోసం ఆయన పడ్డ కష్టం కానీ, అదేవిధంగా నాయకుడిగా ప్రజలకు చేసినటువంటి సేవలు కానీ అవన్నీ గుర్తు చేయడం అంతే తప్ప ఇది సింపతి పొందేది కాదు. సింపతి ఊరికి ఎవరు చెప్తే రాదు. అది మన కష్టపడి పనిచేసి ప్రజల కోసం ప్రజా నాయకుడిగా ఎదగలిగినాడు కాబట్టి రాజశేఖర రెడ్డి గారు ఇన్ని కోట్ల మందిలో ఇన్ని సంవత్సరాలైనా కూడా ఆయన భౌతికంగా లేకపోయినా కూడా ప్రజల హృదయాల్లో నిలిచే విధంగా కార్యక్రమాలు పేదల కోసం, రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలు మనం చూసాం. ఎవరు ఊహించనటువంటి ఆరోగ్యశ్రీ లక్షల మందికి ఇంతమందికి ప్రభుత్వం వైద్యం చేయిస్తుంది అనేది ఎవరు ఊహించలే. ఉచిత కరెంటు, రైతుల కోసం ఉచిత కరెంటు కానీ, అదేవిధంగా పిల్లల పేద పిల్లల చదువు కోసం మనం చూసాము ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఇలాంటి ఇరిగేషన్ విషయంలో రైతుల కోసం కానీ, కరువు ప్రాంతాలకు సాగునీరు అందించే విషయంలో కానీ గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసినారు కాబట్టి ప్రజల్లో నిల నిలబడిపోయినాడు. రాజశేఖర రెడ్డి గారిని చూస్తేనే సింపతి కాదు, అభిమానం వస్తుంది ప్రజల్లో.
ఈసారి ఖచ్చితంగా మళ్ళీ గెలుస్తాను అనే ఒక నమ్మకం ఉన్నట్టు ఎవరిలో కనిపిస్తలే అని chandrababu నాయుడు గారు ప్రతిపక్షాలు గట్టిగా అంటున్నారు. మీరేమంటారు?
ఈరోజు మీరు చూస్తే తండ్రి ఆశయాలు నెరవేర్చే దాంట్లో తండ్రి సిద్ధాంతాలకు అనుగుణంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ స్థాపించి మనం అందరం కూడా చూస్తే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడిగా కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి, ఒక వ్యక్తి బయటకు వచ్చి ఈరోజు ఒక పార్టీ సొంతంగా స్థాపించి ఈ స్థాయికి వచ్చి రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ప్రజల హృదయాల్లో నిలిచిపోయే విధంగా కార్యక్రమాలు చేశారో అంతకంటే గొప్పగా కార్యక్రమాలు పేద ప్రజల కోసం, పేదల ప్రజల సంక్షేమం కోసం, పేదవాడికి ఏ ఆపద వచ్చినా నేనున్నాననే విధంగా మీరు చూస్తే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు వన్ నాట్ ఫోర్ కానీ, వన్ ఎయిట్ కానీ, వన్ నాట్ ఎయిట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ ఇంకా మరింత మెరుగ్గా సమాజంలో అట్టడుగు వర్గాలను కూడా వాళ్ళకి కూడా అండగా ఉండాలా ప్రభుత్వం, సామాజిక న్యాయం చేయాలా, రాజకీయంగా కూడా సమతుల్యం తీసుకురావాలనే ఆలోచనతో ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. ఈరోజు అమ్మఒడి కానీ, ఈ రా జగన్మోహన్ రెడ్డి గారు చేయూత కానీ, ఆసరా కానీ గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసి పేద ప్రజలకు అందరికీ కూడా కులాలకు మతాలకు అతీతంగా ఈరోజు నేరుగా వాళ్ళకు లబ్ధి పొందే విధంగా ఒక మంచి పరిపాలన సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి చేస్తూ ఉన్నారు. ఈరోజు మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, బ్రహ్మాండమైన తీర్పుతో గతంలో ఇచ్చిన తీర్పు కంటే కూడా బ్రహ్మాండమైన తీర్పుతో ప్రజలు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కడుతున్నారు.
సార్, కడప పార్లమెంట్ ఒక చిన్న ప్రశ్న సార్.
ఏమాత్రం కూడా అనుమానం లేదు.
Kadapa parliament ఉదంతం సినిమాలో చూపించారు కదా, మీరు అప్పుడు తెలుగుదేశంలో ఉన్నారు. నిజంగా సినిమాలో చూపించిన పరిస్థితులు అప్పుడు ఉన్నాయి?
కడప పార్లమెంటు స్థానంలో బై ఎలక్షన్ వచ్చినప్పుడు నేను కూడా తెలుగుదేశంలో ఉన్నాము.
బై ఎలక్షన్ సినిమాలో సందర్భంగా అప్పుడు జరిగినటువంటి సంఘటనలు ఎగ్జాక్ట్
ఆ రోజు వాస్తవంగా చూస్తే ఎవరు ఊహించని మెజార్టీ, అంటే గెలుస్తారు తప్పకుండా. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి పట్ల ప్రజలకు ఉన్నటువంటి అభిమానం కానీ, ఆయన చనిపోయినప్పుడు మనం కూడా చూసాం, చాలామంది ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు పార్టీలకు అతీతంగా అందరూ కూడా చాలా బాధపడ్డారు. రాజశేఖర రెడ్డి గారు ఒక పా కాంగ్రెస్ పార్టీ నాయకునిగానే కాకుండా మిగతా పార్టీల వాళ్ళు కూడా అందరూ పార్టీలకు మధ్య తరగతి వాళ్ళు కానీ, పార్టీలకు సంబంధం లేని వాళ్ళు కానీ, పార్టీలకు సంబంధించిన వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ బాధపడ్డారు. ఎందుకంటే ఒక నాయకుడిగా ఆయన చేసినటువంటి సేవలు గుర్తు ఉన్నాయి కాబట్టి. కడపలో కూడా ఆ రోజు బ్రహ్మాండమైన తీర్పుతో నలభై ఐదు లక్షల నలభై వేల ఓట్ల మెజార్టీతో గెలిచినాడంటే చిన్న విషయం కాదు. ఆ స్థాయి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని కష్టాలు పెట్టినా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కానీ, అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కానీ ఈరోజు సినిమాలో చూపించినట్టు వాస్తవంగా కోర్టుల కేసి సుమోటోగా కేసులు ఫైల్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని పదహారు నెలలు జైల్లో పెట్టినా కూడా అన్ని ఆర్థిక ఇబ్బందులు, ఒక్కడిగా పోరాటం చేసి కుటుంబం అంతా కూడా ఈ స్థాయికి ఎదగలిగినాడంటే రాజశేఖర రెడ్డి కొడుకుగా ఆయన లక్షణాలు కానీ, ఆయన పట్టుదల కానీ, ఆయనకున్న పేద ప్రజల పట్ల కానీ, రైతుల పట్ల ఆయనకున్నటువంటి సంకల్పం కానీ ఆయన ఆ స్థాయికి తీసుకురాగలిగినాయి చిత్తశుద్ధితో పనిచేసినాడు కాబట్టి.
సార్, మీరు కలి కలిసే జగన్మోహన్ సార్ సార్ మీరు అంటే సినిమాలో చూపించిన ప్రోగ్రెసివ్ పార్టీ, తెలుగునాడు పార్టీ కలిసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని ఓడించే ప్రయత్నం చేశారు.
ఆ రోజు తప్పకుండా మీరు అందరూ కూడా చూసి ఆ రోజు రాజకీయ నాయకం రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఇలాంటి కార్యక్రమాలన్నీ చేసినారు, వాస్తవం అదే. కాబట్టి ఏ మాత్రం అనుమానం లేదు. ఈరోజు రాష్ట్రంలో గత చరిత్రలో నలభై నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం అని రాజ ఎవరైతే chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ చెప్తా ఉందో ఆయన ఆలోచనకు రాని కార్యక్రమాలు కూడా పేద ప్రజల కోసం కానీ, రైతుల కోసం కానీ, సాగునీటి విషయంలో కానీ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. బ్రహ్మాండమైన తీర్పుతో ప్రజలు తీర్పు చెప్తారు, దాంట్లో అనుమానం లేదు.
Thank thank you so much sir. Yatra two movie వల్ల మళ్ళీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనే సెంటిమెంట్ని వాడారని చెప్పేసి అంటున్నారు, మీరు ఏమంటారు సార్ ప్రజలందరికీ గుర్తు చేయడం కోసం?
అసలు ప్ర- ఆయన పరిపాలనే సెంటిమెంట్, పరిపాలన ఎలా చేస్తున్నాడు అన్నది కాదు కావాల్సింది కదా, ప్రజలకు కావాల్సింది. అవకాశం ఇచ్చిన తర్వాత ప్రజల కోసం ఏం చేశాడు, ప్రజల కోసం ఎలా నిలబడ్డాడు అన్నదే ఆ, ఇవాళ సినిమాలో చూపించారు.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు అసెంబ్లీ సెషన్లో అయినా కూడా ఓటమి భయం పట్టుకుందని చెప్పి ప్రతిపక్షాలు గట్టిగా ఉంటున్నాయి, మీరు ఏమంటున్నారు సార్?
సినిమా చూసిన తర్వాత వాళ్ళకి అలా అన్న వాళ్ళు నోట్లు మూత పడిపోతాయి. ఆయన ఎంత పట్టుదలైన మనిషిలో, నే- మా ఇచ్చిన మాట కోసం ఎలా నిలబడతాడో అంత బాగా చూ- చూపించారు. దానికి వాళ్ళ వాళ్ళకి సమాధానం ఒకసారి సినిమా చూస్తే వాళ్ళకి అర్థం.
సార్, మీకు కాన్ఫిడెన్స్ ఉందా ఖచ్చితంగా ఈసారి one seventy five one seventy five అనేది?
ఖచ్చితంగా ఆయన ఏదైతే సంకల్పించారో జగన్మోహన్ రెడ్డి గారు ఆ సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతాయి.
మేడం, జగన్ గారు ఎన్నికల ముందు ఇప్పుడు సినిమాలు చూపెట్టినట్టుగా మొత్తం ప్రజల మధ్యలో ఉండి ప్రజల నాయకుడిగా రాజశేఖర రెడ్డి గారు చెప్పినట్టుగా ఎదిగారని చెప్పి చూపెట్టారు. ఆఫ్టర్ గెలిచిన తర్వాత ఒక్కసారి కూడా ప్రజల్లోకి రాకుండా ఓన్లీ మామూలుగా ప్రతిపక్షాలు అన్నట్టు ప్యాలెస్కే పరిమితమయ్యారని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నారు. ఇప్పుడు ఎన్నికల టైంలో బయటకు వస్తే ప్రజలు మళ్ళీ స్వీకరించే ఉందంటారా?
మీరు సిద్ధం సభ చూసారా అండి? రెండయ్యాయి. ఎంత అద్భుతంగా జరిగింది. జగనన్న ప్రజల్లోకి రాలేదనేసి అన్నవాళ్ళు ఎవ అన్నవాళ్ళు వాళ్ళు హ్మ్, జగనన్నని చూసి అది ఆ జగనన్న ఇమేజ్‌ని చూసి తట్టుకోలేక వాగుతున్నారు తప్ప, రియాలిటీ ఏంటంటే జగనన్న ఎప్పుడు అప్పుడు, ఇప్పుడు ఎప్పుడు ప్రజల్లోనే ఉన్నారు. ఎన్ని సార్లు ప్రజల్లోకి రాలేదు? అప్పుడు కాకినాడ డిస్ట్రిక్ట్‌లో వరదలొచ్చినప్పుడు రాలేదా? ఎవరికైనా కష్టం వచ్చినప్పుడు రాలేదా? ఈ బటన్ నొక్కే కార్యక్రమాలప్పుడు ప్రజల్లోకి రాలేదా? జగనన్న ఎప్పుడూ ప్రజల్లోనే ఉంటాడు. జగనన్నకి ఆహ్, ఏదో హ్మ్, ప్యాలెస్‌లో ఉండడం ఇష్టం ఉండదు. ఎంతసేపు ప్రజల్లో ఉండడమే ఇష్టం. అది ప్రత్యక్షంగా ఎన్నో సార్లు నిరూపించారు. ఈవెన్ ముఖ్యమంత్రి అయ్యాక కూడా జగనన్న ఎన్నో సార్లు ప్రజల్లోకొచ్చారు. ప్రతిపక్షాలు జగనన్నకి ప్రజల్లో ఉన్న ఇమేజ్‌ని చూసి తట్టుకోలేక అబద్ధపు మాటలన్నీ చెప్తూ ఉంటారు. chandrababu నాయుడు గారికి అలవాటు. ఒకే అబద్ధాన్ని పదే పదే చెప్తే ప్రజలు నిజమని నమ్మేస్తారు అనేసి. కానీ ప్రజలు అదేంటి నమ్మే పరిస్థితి లేదు. అలాగే ఈ మూవీలో నాకు బాగా నచ్చిందేంటంటే, ఆ రోజు ఆహ్, ఇచ్చిన మాట కోసం ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నారు జగనన్న. ఎంత క్లియర్‌గా, ఎంత హార్ట్ టచింగ్‌గా చూపించారు. చాలా బావుంది. మహానేత రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఆరు వందలకు పైగా ఆహ్, జనాలు చనిపోతే వాళ్ళని ఓదార్పు యాత్ర చేస్తాను, వాళ్ళ ఇంటికెళ్ళి పరామర్శ చేస్తానని మాటిచ్చారు. ఆ రోజు ఆ మాట మీద నిలబడడం కోసం, వైఎస్ఆర్ గారి ఆశయాలు నెరవేర్చడం కోసం సోనియా గాంధీ కాంగ్రెస్ అధిష్టానము తెలుగుదేశం పార్టీతో కలిసిపోయి ఎన్ని కష్టాలు పెట్టింది, జైల్లో పెట్టింది, ఆస్తులు సీజ్ చేసింది. ఇన్ని చేసినా కూడా ప్రజలకిచ్చిన మాటే నాకు ఇంపార్టెంట్ అని చెప్పి ఎంత గట్టిగా నిలబడ్డారు అనేది చాలా క్లియర్‌గా వివరించడం జరిగింది. అలాగే రెండు వేల పద్నాలుగులో రైతు రుణమాఫీ లాంటి అబద్ధపు హామీ chandrababu నాయుడు గారు ఇస్తే, నేను అలాంటి ఆహ్, సాధ్యం కాని హామీలు ఇవ్వను అని చెప్పి నిజాయితీగా ఉండి ఆ రోజు ప్రతిపక్షంకి పరిమితం అయిపోయినా, కేవలం ఒక శాతం ఓట్ షేర్‌తో ఆ రోజు ఓడిపోయినా కూడా ధైర్యంగా నిలబడి పోరాటం చేశారు జగనన్న ప్రజల తరపున. అసెంబ్లీలో ప్రజల ఆహ్, సమస్యల మీద మాట్లాడనివ్వట్లేదు అని చెప్పేసి ప్రజల్లోకి వెళ్ళిపోయి పాదయాత్ర చేయడం జరిగింది. ఎండనక, వాననక, చలనక ఎన్నో కష్టాలు పడి పాదయాత్ర చేసి ప్రజల దగ్గరికెళ్ళి ప్రజలను కలుసుకొని వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళన్ని సమస్యల మీద పరిష్కార మార్గం చూపుతూ నవరత్నాలు ఏ విధంగా పెట్టారు అనేది చాలా క్లియర్‌గా వివరించారు.
మేడం మేడం ఒక చిన్న మాట ఏంటిదంటే, ఒక మహిళగా ఏంటిదంటే చాలామంది ఇప్పుడు ప్రతిపక్షాలు కానీ కొంతమంది కానీ అనేది మెయిన్ పాయింట్ ఏంటిదంటే, ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్న మహిళకు కూడా మర్యాద ఇచ్చి ఆమెకు ఆపద ఆదుకున్నారని చెప్పేసి ఒకటి ఉంది.
హ్మ్.
సో ఇప్పుడు సొంత చెల్లెల్నే సొంత పార్టీ క్యాడర్ తిడుతుంటే పట్టించుకోవట్లేదు, రాజకీయాల కోసం ఇంతకు దిగజారాలని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నాయి. మీరేమంటారు సార్? మీరేమంటారు?
ఎవరు తిట్టట్లేదండి. యాక్చువల్‌గా కాంగ్రెస్ పార్టీ అనేది మనందరికీ తెలుసు. ఈ రాష్ట్రాన్ని నెట్ట నిలువుగా ముంచేసిన పార్టీ. రాష్ట్ర విభజన చేయడం ద్వారా మన రాష్ట్రానికి అన్యాయం చేసేసింది. దీనికి ప్రత్యేక హోదా అనేది విభజన చట్టంలో చేర్చని పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాగే మహానేత వైఎస్ఆర్ గారు వలన రెండు సార్లు సెంట్రల్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ గారి పేరుని ఎఫ్ఐఆర్లో చేర్చింది. అలాంటి ద్రోహుల పార్టీలో ఆవిడ ఉన్నారు కాబట్టి ఆవిడ ఇబ్బంది పడుతున్నారు తప్ప మా పార్టీ వాళ్ళు కానీ మా వాళ్ళు ఎవరూ కూడా ఏమీ అనట్లేదు. అది అలాంటి ద్రోహుల పార్టీలోకి ఆవిడ సెలెక్ట్ చేసుకోవడం ఆవిడ తప్పుగా నేను భావిస్తూ ఉన్నాను.
pawankalyan జనసేన పొత్తుపై, జనసేన టీడీపీ పొత్తుపై మీరు ఏమంటారు మేడం?
రెండు వేల పద్నాలుగు నుంచి వాళ్ళకి ఖచ్చితంగా పొత్తు ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో అంటే అధికార పార్టీకి ఉన్న ప్రజా వ్యతిరేక ఓటుని చీల్చడం కోసం వాళ్ళు విడిపోయినట్టుగా యాక్ట్ చేశారు. మళ్ళీ ఆ పొత్తు కొనసాగుతూ ఉంది. ఇప్పుడు కొత్తగా ఆశ్చర్యపోవడానికి ఏం లేదు. జగనన్న ఎప్పుడు నాకు పొత్తులు, ఎత్తులు, చిత్తులతో సంబంధం లేదు, ప్రజలే నాకు ముఖ్యము, ప్రజలతోనే నా పొత్తు అనేది ఎప్పుడూ చెప్తూ ఉంటారు.
అంటే ఈ పొత్తు పెట్టుకున్న అప్పుడు గెలిచారు
అంత గట్స్తో ఎందుకు చెప్తారు అంటే ఇచ్చిన హామీలు తొంభై తొమ్మిది శాతం జగనన్న నెరవేర్చారు కాబట్టి. కాబట్టి ఆ జగనన్నకి తన పరిపాలన మీద, తను ప్రజలకి ఇచ్చిన చేసిన మేలు మీద ఎంతో నమ్మకం ఉంది కాబట్టి అంత ధైర్యంగా సింగిల్గా వెళ్తూ ఉన్న పరిస్థితి మనం చూసాము.
అంటే మేడం ఇప్పుడు ఓన్లీ స్కీమ్స్ ఇస్తే సరిపోయిద్దా, అభివృద్ధి అవసరం లేదా రాష్ట్రం, ఓన్లీ స్కీమ్స్తో గెలుస్ గెలుస్తారన్న నమ్మకం ఉందని చెప్పేసి అంటున్నారు.
మీకు అభివృద్ధి ఎందుకండి కనిపించట్లేదు? ఈరోజు ఒక గ్రామానికి వెళ్తే గ్రామ సచివాలయం కనిపిస్తూ ఉంది, ఆర్బీకే కనిపిస్తుంది, విలేజ్ క్లినిక్స్ కనిపిస్తున్నాయి, డిజిటల్ లైబ్రరీస్ కనిపిస్తున్నాయి, పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నాయి. అలాగే నాలుగు పోర్ట్లు, పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్స్ మనకు కనిపించట్లేదా? ఇంజనీరింగ్ కాలేజీలు ఎక్కడ చూసినా అభివృద్ధి ఈ రాష్ట్రంలో అలా కనిపిస్తూ ఉన్న పరిస్థితి. ఇవన్నీ chandrababu నాయుడు గారి టైంలో లేవే. ఒకవైపు సంక్షేమము, అభివృద్ధి రెండు కళ్ళుగా జగనన్న పరిపాలిస్తూ ఉన్నారు. ప్రతిపక్షాలు ఏవో ఒకటి తట్టుకోలేక ఏవో విమర్శలు చేస్తూ ఉంటారు. కానీ ఈరోజు ఎక్కడ చూసినా అభివృద్ధి పరుగులు పెడుతూ ఉంది మన రాష్ట్రంలో అని తెలియజేస్తూ ఉన్నాను.
Thank you so much madam.
Okay.
Sir, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల కోసం సొంత చెల్లెల్ని విమర్శించే పరిస్థితికి వచ్చిందని చెప్పేసి ప్రతిపక్ష ప్రతిపక్షాలు అంటున్నాయి, మీరు ఏమంటారు సార్?
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సొంత చెల్లెల్ని కాదు కదా, ఎవరిని పల్లెత్తు మాట అనే క్యారెక్టర్ కాదా ఆయన.
అంటే మెయిన్ వాళ్ళ పార్టీ క్యాడర్ అంటే ఎవరైతే ఉన్నారో మీరు అందరూ కూడా కావాలని వాళ్ళని అబ్యూజ్ చేస్తున్నారని చెప్పేసి అంటున్నారు, మీరు ఏమంటారు సార్?
షర్మిలమ్మను జగన్మోహన్ రెడ్డి గారు కదా పార్టీ క్యాడర్ ఎవరు అబ్యూజ్ చేసే పొజిషన్లో లేదు. ఆమె అంతకు ఆమె బయటకు వచ్చి ఏదో కావాలని జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదలే ప్రయత్నం చేస్తుంది తప్ప, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలందరినీ ఎలా చూసుకుంటాడో అంతకన్నా ఒక పర్సెంట్ ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారు చెల్లెలు చూసుకుంటారు ఆ నమ్మకం మాకుంది. ఆయన ఎవరిని ఇబ్బంది పెట్టే వ్యక్తి కాదు. కావాలని షర్మిలమ్మ గారు కాంగ్రెస్ పార్టీలో చేరి chandrababu నాయుడు గారితో చేతులు కలిపి జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఉంది. ఆమె ఏం చేసినా కూడా, ఎన్ని చేసినా కూడా Congress party, B J P party, Pawan Kalyan ఎంతమంది కలిసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కుర్చీని అంత కూడా దాకలేరు.
ఖచ్చితంగా గెలుస్తారు అనుకుంటారా?
నూటికి నూరు పర్సెంట్ నూట నలభై సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతారు, అది పక్కా రాసుకోండి.
Thank you so much.